యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల వేడెక్కుతున్న రాజకీయం, వైసీపీ అటు తర్వాత తెదేపా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలా మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక పులివెందుల రాజకీయం విషయానికి వద్దాం. తెలుగుదేశం అటు తర్వాత వైసీపీ వచ్చే మున్సిపాలిటీ ఎన్నికల్లో నువ్వా నేనా అనే విధంగా ముందుకు నడుస్తూ ఉన్నట్లు స్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ఎటు తిరిగి పులివెందుల ప్రజానీకాన్ని ఆకట్టుకోవాలి, పులివెందుల యొక్క ప్రజల యొక్క సమస్యలను తీర్చాలి, ప్రజలకు దగ్గరగా ఉండాలి అనే తాపత్రయం ఇరు పార్టీల్లో కొనసాగుతూ ఉంది. అందులో భాగంగా మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయొద్దు అని వైసీపీ గత 3 రోజులుగా ప్రణాళికలను సిద్ధం చేసుకుంటూ ఉంది. మొత్తం వారి పాత కార్యాలయం నుంచి, వైసీపీ పాత కార్యాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టే పనిలో మునిగి తేలుతూ ఉంది వైసీపీ. అటు తర్వాత ముఖ్యంగా వైఎస్ మనోహర్ రెడ్డి ఆయన పులివెందుల్లో డీలర్ షాపులు అనేటి బియ్యం సరఫరా సరిత చేయలేదని, నెలలో కేవలం 4 రోజులు మాత్రమే బియ్యాన్ని సరఫరా చేస్తూ ఉన్నారు అని, ఇది మా దృష్టికి వచ్చింది అని మనోహర్ రెడ్డి ఆయన డీలర్ల షాపుల యజమానుల మీద ఫిర్యాదును ఆర్డీఓకు అందజేసినట్టు స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఇటువంటి కోణంలో వైసీపీ ముందుకు నడుస్తూ ఉంది. ఆ తర్వాత తెలుగుదేశం విషయానికి వద్దాం. ఆ తెలుగుదేశం ఇంకా ముందంజలో ఉన్నట్టు ఉంది. వారు ఏ విధంగా పావులు కదుపుతున్నారో, ఏ విధంగా ముందుకు వెళ్తున్నారో అనే కోణంలో వాళ్ళు ఏ విధంగా వాళ్ళ ప్రణాళికను సిద్ధం చేసుకుంటూ ఉన్నారో, చాప కింద నీరుగా వాళ్ళు వేగవంతమైన రాజకీయాన్ని చేస్తూ ఉన్నారు. గత కాలంలో ఎన్నో ప్రణాళికల ప్రకారం ముందుకు వెళ్ళి సక్సెస్ అయ్యారు. చాప కింద నీరులా రాజకీయం చేసి అదే కోణాన్ని ఎంచుకున్నట్లు స్పష్టంగా అర్థమవుతుంది. వచ్చే జనవరి మున్సిపాలిటీ ఎన్నికల్లో చాప కింద నీరులా రాజకీయం చేసి ఏటు తిరిగి వైసీపీ రాజకీయాన్ని దెబ్బతీయాలి. అందులో భాగంగా ప్రజలకు చేరువ కావాలి, కార్యకర్తలు మనం కలుపుకొని వెళ్ళాలి. ఆ కార్యక్రమంలో మునిగి తేలుతూ ఉన్నారు తెలుగుదేశం నేతలు. బీటెక్ రవి పులివెందులకు వచ్చిన వెంటనే ఆయన ప్రజా పాల్గొంటూ ఉన్నాడు. ప్రజల యొక్క సమస్యలను తీరుస్తూ ఉన్నాడు. సీఎం రిలీఫ్ ఫండ్స్ అయితేనేమి, అందరి నాయకుల చేత, మండల నాయకులు అయితేనేమి, ఇతర నాయకుల చేత ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ను అప్పగించే పనిలో మునిగి తేలుతూ ఉన్నాడు. ఏవైనా సమస్యలు ఉంటే ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఆయన దృష్టికి తెస్తే ఆయన అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి వారి సమస్యలను పరిష్కార మార్గాలను చూపే విధంగా బీటెక్ రవి కూడా వెళ్తూ ఉన్నాడు. అటు తర్వాత గురువారం రోజు మండల క్లస్టర్ గ్రామ బూత్ కమిటీల నూతన సభ్యుల కార్యక్రమం అనేది జరిగింది. వారికి సన్మాన కార్యక్రమం, అటు తర్వాత వారికి సూచనలు సలహాలు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా సభ్యులంతా హాజరు కావాలి అని తెలుగుదేశం కార్యాలయం నుంచి పులివెందుల నియోజకవర్గంలో ఉన్నటువంటి సభ్యులకు సమాచారాన్ని అందించే పనిలో తెలుగుదేశం నేతలు ఉన్నారు. ఈ విధమైన ప్రణాళికలతో తెలుగుదేశం ముందుకు వెళ్తుంది. మరోవైపు వైకాపా కూడా తనదైన శైలిలో ముందుకు నడుస్తూ ఉంది. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే రేపు బుధవారం, ఆ తర్వాత గురువారం, అంటే రేపు వైసీపీ ప్రైవేట్ మెడికల్ కళాశాల కార్యక్రమాన్ని వేగవంతం చేసి తెలుగుదేశాన్ని కంగు తినిపించాల అన్న కార్యక్రమంలో మునిగి తేలుతూ ఉంది. అందులో భాగంగా సతీష్ రెడ్డి అయితేనేమి, అదే తర్వాత జమ్మలమడుగు ఇంకొక కొత్త నేత వస్తూ ఉన్నాడు అంట, వైఎస్ కుటుంబంలో కొత్త నేత. ఆ కొత్త నేత ఆహ్వానం మేరకు రేపు పాల్గొంటారు. అటు తర్వాత వైఎస్ అవినాష్ రెడ్డి అయితేనేమి, ఎంపీ మనోహర్ రెడ్డి అయితేనేమి, ఆ తర్వాత మున్సిపల్ చైర్మన్ అయినటువంటి వరప్రసాద్ అయితేనేమి, ఆ తర్వాత మాజీ మార్కెట్ యార్డు చైర్మన్ చిన్నప్ప అయితేనేమి, వీళ్ళందరూ కూడా గత 3 రోజుల నుంచి సంసిద్ధం కావాలి, ప్రైవేట్ కళాశాలలో ర్యాలీకి ఆ తర్వాత నిరసనలకు సంసిద్ధం కావాలి, భోజన వసతిని కూడా ఏర్పాటు చేశాం మధ్యాహ్నం అని ప్రకటనల ద్వారా ముందుకు నడుస్తూ ఉన్నారు వైసీపీ నేతలు. ఈ విధమైన కార్యక్రమం వైసీపీ చేపట్టింది. అటు తర్వాత గ్రామ స్థాయి, మండల స్థాయి, బూత్ క్లస్టర్ స్థాయి కమిటీల కార్యక్రమాన్ని తెలుగుదేశం చేపట్టి వీళ్లకు ఇంకా ఊతమిచ్చే పనిలో తెలుగుదేశం ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రజా సమస్యలు అనేవి పులివెందుల్లో చాలా ఉన్నాయి. ముఖ్యమైన ప్రజా సమస్యలు ఉన్నాయి. అసలు వీధుల్లో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఎక్కడ చూసినా మురుగు దాదాపుగా ప్రవహిస్తూ ఉంది అని కొన్ని పేపర్లలో, పత్రికల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత పులివెందుల రాత్రి అయితే చీకటి మయమే. ముఖ్యంగా రింగ్ రోడ్ అంతా కూడా చీకటి వాతావరణం ఉంటుంది. ఈ చీకటి వాతావరణంలో తెల్లవారుజామున కానీ లేదా సాయంత్రం కానీ పాదాచారులు తమ వాకింగ్ కార్యక్రమానికి పూనుకుంటూ ఉన్నారు పులివెందుల్లో. వారికి విద్యుత్ అనేది లేకపోవడం వల్ల ఎక్కడే కానీ ఈ రింగ్ రోడ్డులో లైట్లు వెలగకపోవడం వల్ల చీకటిలోనే వాళ్ళు బిక్కుబిక్కుమంటూ వాకింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. దీని మీద కూడా దృష్టి సారించాలి. అటు తర్వాత సెంట్రల్ బ్యూరో వార్డు, ఆ సెంట్రల్ బ్యూరో వార్డు మేము తీసేస్తాము అని గతంలో కూడా బీటెక్ రవి హామీ ఇచ్చాడు. ఆ వ్యాపారస్తులంతా ఇబ్బందుల్లో ఉన్నారు. మేము అధికారంలోకి వస్తే సెంట్రల్ బ్యూరో వార్డుపై దృష్టి సారించి వాటి సమస్యల, ఆ అంగళ్ళ సమస్యల పరిష్కారానికి మేము కృషి చేస్తామని బీటెక్ రవి కూడా హామీ ఇచ్చారు. చాలా సమస్యలు పులివెందుల్లో ఉన్నాయి. డీలర్ షాపులు అయితేనేమి, ఆ తర్వాత ఇతర రకాల సమస్యలు అయితేనేమి, ఆ తర్వాత ఉద్యోగ సమస్యలు అయితేనేమి, ఉద్యోగ సమస్యల మీద కూడా బీటెక్ రవి ఈ రోజు సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పరిశ్రమలను ఏర్పాటు చేస్తే పులివెందుల నియోజకవర్గంలో కొంతవరకైనా నిరుద్యోగ సమస్యను తీరుస్తాం, నిరుద్యోగ సమస్యకు పరిష్కారం చూపుతామని పరిశ్రమలను ఏర్పాటు చేసే పనిలో కూడా బీటెక్ రవి ఉన్నాడు. ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం చూస్తే మెయిన్ సమస్యలు పులివెందుల్లో ఉన్నాయి. ఈ మెయిన్ సమస్యలపై పులివెందుల్లో దృష్టి సారించకుండా ఎవరి చాకచక్యం వాళ్ళది, ఎవరి ప్రణాళిక వాళ్ళది, ఎవరి ముందు దూకుడు వాళ్ళది. ప్రజా సమస్యలు వీధులలోకి వెళ్ళి ప్రశ్నిస్తే ఈ రాజకీయ నాయకులు కావచ్చు, ఆ రాజకీయ నాయకులు కావచ్చు, వీధిలోకి వెళ్ళి ప్రజా సమస్యల గురించి ప్రశ్నిస్తే ప్రజలు వీధిలోంచి బయటికి వచ్చి మీకు నిజానిజాలు చెబుతారు. కేవలం కార్యాలయాలకే పరిమితమై కార్యాలయాలను ఉండి మేము ఈ ప్రజా సమస్యలు తీరుస్తున్నాం, మేము ఆ ప్రజా సమస్యలు తీరుస్తున్నాం, పులివెందుల ప్రజలు మాకే ఓటేస్తారు అని విభిన్న కోణంలో ఇరు పార్టీలు ఉన్నాయి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగా కృష్ణయ్య.